Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమ కథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం నలభై నాలుగు. చూస్తూనే ఉన్నావు కదా, బిజీగా ఉన్నాను పెదవి విరిచాడు ఉదయ్. మీరన్నింటికీ సమాధానాలు రెడీగా పెట్టుకున్నట్టున్నారు ఆమె చిరుకోపం చూపించింది. ఉహుం ఉదయ్ దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలాడు. అదంతా వదిలెయ్, ఇప్పుడు నన్నెందుకు రమ్మన్నావో అది చెప్పు ఉదయ్ అనగానే. ఇప్పుడు కూడా అర్జెంటు పని ఉందా? వెళ్ళాలా? ఉడుకుబోతుతనంతో అన్నది సమీర. అవును వెళ్ళాలి. పార్ట్ టైమ్ జాబ్ వెతుకుతున్నానని చెప్పాను కదా అతని కంఠస్వరం మృదువుగానూ, గంభీరంగానూ ఉంది. మీరిలా రాత్రీ పగలూ అన్న తేడా లేకుండా పని చేస్తే మీ ఆరోగ్యం పాడవుతుంది. దాని గురించి కొంచెమైనా ఆలోచించారా? పైగా సరిగ్గా భోజనం చేయడం లేదని మీ ముఖం చూస్తేనే తెలుస్తోంది. ఇలా అయితే ఎలా చెప్పు? డబ్బు అవసరం అందరికీ ఉంటుంది. అలా అని ఆరోగ్యం పాడుచేసుకుంటామా? మనసులో ఎంత మనతో ఎంత అవుతుందో అంతవరకే పనిచెయ్యాలి. అంతకు మించి చెయ్యాలని చూస్తే జబ్బు పడతారు. అప్పుడు ఏ పనీ చెయ్యలేరు అతని మీద ఉన్న ప్రేమతో అతని చేతిని తన చేతిలోకి పట్టుకుంది. కొన్ని రోజులేగా ఎప్పుడూ చేస్తానా ఏంటి? ఆమె తనపై చూపిస్తున్న ఆప్యాయతకి కరిగిపోయాడు. తన చేతిని మెల్లగా వెనక్కి తీసుకున్నాడు. అదే మరి నేను చెప్పేది. చేసేది కొన్ని రోజులైనా దాని ప్రభావం ఆరోగ్యంపై చాలా కాలంపాటు ఉంటుంది. నా మాట విని ఈ పార్ట్ టైమ్ మానేయండి సమీర అనగానే అతడామెను చురుగ్గా చూశాడు. అంటే? మరి రాత్రీ పగలూ అంటే కష్టం కదా! కనీసం ఎర్లీ మార్నింగ్ చేసే వర్క్ అయినా మానేయండి భయపడుతూనే చిన్నగా ఒక్కొక్క మాట కూడబలుక్కుని చెప్పింది సమీర. ఆమె భయపడ్డం చూసి అతని పెదవులపైకి చిరునవ్వు వచ్చింది. నువ్వు చెప్పావు కదా! అలాగే అన్నాడు. హమ్మయ్య! మీరు నవ్వేశారు. అది చాలు నాకు. ఇందాక మీరు చూసిన చూపుకి ఎక్కడ కొట్టేస్తారో అని భయపడ్డాను. అయినా మీరు ఇలా నవ్వితేనే బాగుంటారు. గత రెండు మూడు రోజులుగా మీ గంభీరమైన ముఖాన్ని చూడలేకపోయాను. మీరెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండండి సమీర కూడా నవ్వేసింది. అలాగే అన్న అతడు ఆలోచనలో పడ్డాడు. సమీర అతని ముఖం ముందు చిటికె వేసింది. ఉలిక్కిపడి ఆమెను చూశాడు. నేనిక్కడే ఉన్నాను. మీరెక్కడికో వెళ్ళిపోయారు బుంగమూతి పెట్టింది సమీర. అదే మిగతా బ్యాలెన్స్ కోసం ఆలోచిస్తున్నాను అన్నాడు ఉదయ్. నేనా విషయం మాట్లాడ్డం కోసమే మిమ్మల్ని రమ్మని పిలిచాను అంది సమీర. అవునా? విస్మయంతో ఆమెను చూశాడు. అవును. మీరేమీ అనుకోనంటే మీకొక మాట చెప్తాను పెదవులు బిగించింది. అనుకోనులే చెప్పు.
ఆ సంధ్యా సమయంలో అందంగా కనిపిస్తున్న ఆమె ముఖాన్ని ఇష్టంగా చూశాడు. నా దగ్గర కొంచెం సేవింగ్స్ ఉన్నాయి. మీరు మరోలా భావించకుండా తీసుకుంటాను అంటే ఇస్తాను అతడు ఏం అంటాడోనని బెరుగ్గా చూసింది. నీ డబ్బునా? వద్దు. నువ్వెంతో కష్టపడి జమచేసి ఉంటావ్. అది కూడా నీ పెళ్ళికోసం అయి ఉంటుంది. అలాంటిది నేనెలా వాడుకోను? వద్దులే, మరెక్కడైనా ప్రయత్నిస్తాను అన్నాడు. ఎందుకు తీసుకోరు? నేను మీ ఫ్రెండుని కదా! మీకెవరు డబ్బు ఇవ్వాలన్నా తెలిసిన వాళ్ళు మాత్రమే ఇస్తారు. తెలియని వాళ్ళు ఇవ్వరు కదా! అలా చూసుకుంటే నేనెవరో నీకు తెలుసు. నీ మిగతా ఫ్రెండ్స్ లాగానే నన్ను భావించి నా దగ్గర డబ్బు తీసుకో. ఊరికనే కాదులే, ఉన్నప్పుడు ఇవ్వు. అంతేకాదు నువ్వు ఇవ్వాలి అనుకుంటే వడ్డీ కూడా ఇవ్వు. నేనేమీ మొహమాట పడను. శుభ్రంగా తీసుకుంటాను. అంతేకాని ఇప్పుడు వద్దు అని మాత్రం అనకు. ఆమె ఇప్పుడు బ్యాంకులో ఉండి మాత్రమే ఏం చేస్తాయి? వాడుకుంటే నీకైనా పనికి వస్తాయి. ఇప్పుడు నీకు డబ్బు ఎంత అవసరమో నాకు తెలుసు. ప్లీజ్ కాదనకు క్యూటుగా ముఖం పెట్టి రిక్వెస్ట్ చేసింది సమీర. కానీ మీ అమ్మగారు దీనికి ఒప్పుకుంటారా? అంటే అనుమతి లేనిది నేను తీసుకోను. నువ్వు నాకు సహాయం చెయ్యాలి అనుకుంటే ముందు మీ అమ్మగారితో మాట్లాడు. తను సరే అంటే అప్పుడు ఆలోచిస్తాను అన్నాడు ఉదయ్. సరే అయితే నేను మా అమ్మగారితో మాట్లాడి తనను ఒప్పిస్తాను. అంతేకాదు తన చేతితోనే నీకు డబ్బు ఇచ్చేలా చేస్తాను. అప్పుడు నువ్వు తీసుకుంటావా మరి? కాదు అనవు కదా? అతన్ని సూటిగా చూసింది. ఉదయ్ చిరునవ్వుతో తల నిలువునా ఆడించాడు. అతడు అప్పుడే తీసుకోవడానికి ఒప్పుకున్నట్టుగా సంబరపడిపోయింది సమీర. ఇక వెళ్దామా? నాకు టైమవుతోంది అన్నాడు. హమ్ తల ఆడించి అతనితో పాటు పార్కులో నుండి బయటకు వచ్చింది సమీర. సుగుణమ్మకి ఆరోగ్యం బాగోలేదని తెలిసి అవని తల్లి మధుమతి ఆమెను పరామర్శించడానికి వాళ్ళ ఇంటికి వచ్చింది. వాడిపోయి ఉన్న అవని ముఖం చూసి ఏమైంది అవని? ఎందుకిలా ఉన్నావ్? కంగారుపడింది. అలాంటిదేమీ లేదు అమ్మా! నేను బాగానే ఉన్నాను నవ్వే ప్రయత్నం చేసింది. కానీ ఆమె వల్ల కాలేదు. మీ అత్తయ్యగారు లేరా? కనిపించడం లేదు? అనగానే వాళ్ళు మీ ఊరు వెళ్ళిన విషయం చెప్పింది అవని. అవునా! వాళ్ళు ఏ కారణం చేత వెళ్ళారో తెలుసుకుని చాలా బాధపడింది. ఏంటోనే నీకు పెళ్ళయింది అన్న మాటే కానీ అన్నీ అపశకునాలు ఎదురవుతున్నాయి. తన కూతురి కాపురాన్ని తలుచుకుని బాధతో వాపోయింది మధుమతి. తల్లి కలవరపాటుని గమనించిన అవని. అలాంటిదేమీ లేదమ్మా! నేను చాలా బాగున్నాను. నీకెందుకలా అనిపించింది? ఎక్కడ తమకి ఫస్ట్ నైట్ జరగలేదన్న విషయం తల్లికి తెలిసిందోనని కంగారు పడింది. నువ్వెంత సంతోషంగా ఉన్నావో నీ ముఖం చూస్తేనే తెలుస్తోంది. అసలు సరిగ్గా తింటున్నావా నువ్వు? బుగ్గలు చూడు ఎలా లోపలికి పోయాయో. పైగా ఏడ్చినట్టున్నావ్. కళ్ళు ఉబ్బి ఉన్నాయి. కనీసం నిద్రైనా సరిగ్గా పోతున్నావా? అవనిని నిలువెల్లా పరిశీలనగా చూసింది మధుమతి. అవని అవతారం చూసి ఆమె కన్నకడుపు తరుక్కుపోయింది.
అలాంటిదేమీ లేదమ్మా! నువ్వు అనవసరంగా అనుమానిస్తున్నావ్. నాకేమైంది? నేను హాయిగా ఉన్నాను. ఆయన నన్ను బాగా చూసుకుంటున్నారు. నేను కడుపునిండా తింటున్నాను. కంటినిండా నిద్రపోతున్నాను. కాకపోతే పెద్దత్తయ్య చనిపోయిందని తెలిసి కొంచెం బాధపడ్డాను. ఆవిడతో నాకు పరిచయం లేకపోయినా ఎందుకో తెలియదు ఏడుపు వచ్చింది ఏడ్చేశాను. సరిగ్గా నువ్వు ఈ సమయంలోనే వచ్చావ్. అందుకే నీ కంటికి నేనిలా కనిపిస్తున్నాను తల్లిని నమ్మించే ప్రయత్నం చేసింది. ఆఁ చూస్తూనే ఉన్నాను కదా! ఎంత సంతోషంగా ఉన్నావో అవనిని తనని మభ్యపెడుతోందని భావించింది మధుమతి. అమ్మా! నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నావ్ విసుక్కుంది అవని. నాది ఊహ కాదు అవనీ! కన్నతల్లి మమకారం. అయినా నీ పెళ్ళయినప్పట్నుంచీ జరుగుతున్న పరిణామాలు చూస్తూనే ఉన్నాను కదా! నీ పెళ్ళి ఇలా అయిందో లేదో ఆ మరుసటిరోజే పచ్చని పందిరి వేసి ఉన్న మన ఇంటికి మీ అక్క వచ్చింది. అది కూడా నా భర్తకు విడాకులు ఇస్తానని పెట్టేబేడా పట్టుకుని మరీ వచ్చింది. అది అపశకునం కాదంటావా? ఇప్పుడు మీ పెళ్ళి జరిగి పట్టుమని పదిరోజులు కాకముందే అల్లుడుగారికి ఎంతో ఆత్మీయురాలైన సరస్వతమ్మ చనిపోయింది. ఇంతకన్నా మీకు, మీ కుటుంబానికి బాధాకరమైన విషయం మరొకటి ఉందా? ఇవన్నీ చూస్తూ మీరెలా ఉంటున్నారో, మీ కాపురం ఎలా సాగుతోందో ఆ మాత్రం అర్థం చేసుకోలేనంతటి అమాయకురాల్ని కాదు నేను బాధపడింది మధుమతి. ఇక తన తల్లి ఏం చెప్పినా నమ్మదు అనుకున్న అవని మౌనం వహించింది. అవును మీ ఆయన, మీ అత్తయ్యగారు ఎప్పుడు వస్తారట? ఆరాగా అడిగింది. ఖచ్చితంగా ఎప్పుడు వస్తారో తెలీదు. రావడానికి టైం పడుతుంది అన్నారు. ఏముంది దినవారాలు చేసి వస్తారేమో! మధుమతి అనగానే అయ్యుంటుంది తల పంకించింది అవని. ఇక నేను వెళ్తాను. మీ అత్తయ్యవాళ్ళు వచ్చాక నిన్ను తీసుకెళ్ళి ఓ నాలుగు రోజులు నా దగ్గర ఉంచేసుకుంటాను. నిజానికైతే ఇప్పుడే తీసుకెళ్దామని వచ్చాను. తీరా వచ్చాక తెలిసింది విషయం ఇది అని భారంగా నిట్టూర్చింది మధుమతి. అమ్మా! భోంచేసి వెళ్ళు. గబగబా వంట చేసేస్తాను అన్నది. వద్దులే మరోసారి వచ్చినప్పుడు తింటాను. అసలే మీ తాతయ్యగారి ఆరోగ్యం కూడా అంత బాగోలేదు. ఇప్పుడు వెళ్ళి ఆయనకు భోజనం పెట్టాలి. ఇక్కడ నేను తింటూ కూర్చుంటే మీ తాతగారి భోజనానికి ఆలస్యమవుతుంది అన్న మధుమతి వెళ్ళడానికి సిద్ధపడింది. సుగుణమ్మ పడుకున్న దగ్గరికి వచ్చి పెద్దమ్మగారూ! నేను వెళ్ళి వస్తానండి. మీ ఆరోగ్యం జాగ్రత్త అన్నది. అలాగే అని తల ఊపిన ఆమె అప్పుడప్పుడు వస్తూ ఉండు. లేదంటే అవని బెంగ పెట్టేసుకుంటుంది చిన్నగా నవ్వుతూ చెప్పింది సుగుణమ్మ. అలాగే అని తల ఊపిన మధుమతి అవనికి చెప్పి బయల్దేరింది. తన తల్లి వెళ్ళగానే మనసంతా దిగులుతో నిండిపోయింది అవనికి. అమ్మా! వెళ్ళకు. అత్తయ్యవాళ్ళు వచ్చేవరకు ఉండమని అడగాలి అనుకుంది. కానీ అక్కడ తాతయ్య, అమ్మ లేకుంటే ఇబ్బంది పడతారు అన్న విషయం గుర్తుకు ఆ మాట అనలేదు. ఏంటో అర్జున్ లేక ఆమెకు రోజులు భారంగా గడుస్తున్నట్టు అనిపించాయి.
రాత్రి పక్కమీద వాలిన రమణి దగ్గర కూర్చుని కూర్చుంది సమీర. అమ్మా చిన్నగా పిలిచింది. ఏంటే నిద్ర రావట్లేదా ఇలా కూర్చున్నావ్? నిద్ర వస్తుంటే ఆవలించింది రమణి. లేదని తల అడ్డంగా ఊపిన ఆమె నీతో కొంచెం మాట్లాడాలి అమ్మా నసిగింది. ఏదైనా పెద్ద విషయం ఉంటే తప్ప సమీర ఇలా తన చెంత చేరదు అనుకున్న రమణి. ఏంటో చెప్పు పడుకొని ఉన్నది కాస్త లేచి మంచం హెడ్ కి ఆనుకొని కూర్చుంది. మరేమో చెప్పడానికి తటపటాయించింది అవని. సమీరా! నసపెట్టకు చెప్పాలి అనుకున్నదేదో సూటిగా చెప్పు విసుక్కుంది రమణి. అమ్మా! అదీ బ్యాంకులో నా సేవింగ్స్ ఉన్నాయి కదా అవి డ్రా చేయాలి అనుకుంటున్నాను తల్లివంక చూసింది. ఎందుకు? వాటితో ఇప్పుడు ఏం పని పడింది? అనుమానంతో కనుబొమ్మలు ముడిచింది రమణి. పనిపడింది కాబట్టే డ్రా చేద్దాం అనుకుంటున్నాను చేతులు నలుపుకుంది. అదే ఏం పని? అసలే ఆ డబ్బు నీ పెళ్ళికోసం దాచింది. ఇప్పుడు తీయడం ఎందుకు? దేనికోసం ఆ డబ్బు తియ్యాలి అనుకుంటున్నావ్? అంత అవసరం ఏం వచ్చింది? నాకు తెలిసి మనకి ఇప్పుడే ఖర్చులేం లేవు కదా? బస్సులో వెళ్ళడం ఇబ్బందిగా ఉందా? బైకేమైనా కొనాలి అనుకుంటున్నావా? అనుమానపడింది. ఊహూ అదికాదు తల అడ్డంగా ఊపింది సమీర. అయితే ఎందుకు? విసిగించకుండా సూటిగా చెప్పు. మరేమో ఉదయ్ కి డబ్బు అవసరం ఉంది. హెల్ప్ చేద్దాం అనుకు అన్న సమీర ఉదయ్ కి ఉన్న సమస్య గురించి వివరంగా చెప్పింది. అయ్యో పాపం అలాగా బోలెడు సానుభూతి చూపించింది రమణి. అవునమ్మా! అందుకే డబ్బు సహాయం చేద్దాం అనుకుంటున్నాను. కానీ అతడు తీసుకోవడానికి ఇష్టపడడం లేదు. నేను తీసుకోమని బలవంత పెడితే ఏమన్నారో తెలుసా? మీ అమ్మగారు ఒప్పుకుంటే తీసుకుంటాను అన్నారు. మరి నువ్వేమంటావ్? తల్లి ఒప్పుకుంటుందో లేదా అనుమానంతో ఆమెను చూసింది. ఇప్పుడే చెప్పాలా? కాస్త నన్ను ఆలోచించుకోనివ్వు. నువ్వు చిన్నదానివి వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటావ్. నేనలా కాదు కదా నాకు కొంచెం టైం కావాలి. అప్పుడు ఇవ్వాలా వద్దా అనేది చెప్తాను గంభీర స్వరంతో అన్నది. అమ్మా! నువ్వు ఆలోచించు. కానీ ఎక్కువ టైం తీసుకోకు. ఎందుకంటే అతని దగ్గర అంత సమయం లేదు. మనం ఇచ్చేది లేనిది త్వరగా చెప్పేస్తే కదా అతడు మరో దగ్గర ప్రయత్నిస్తాడు. ఆశపెట్టి చివరి నిమిషంలో ఇవ్వకపోతే ఇబ్బంది పడతాడు కదా అన్నది సమీర. తల ఆడించి ఇక పడుకో అన్నది రమణి. నాకు తెలిసి అమ్మ వద్దనే చెప్తుంది అనుకున్న సమీర భారంగా నిట్టూర్పు విడిచింది. ఆ రాత్రి ఇద్దరూ ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉన్నారు. బాగా చీకటి పడ్డాక కానీ ఇద్దరికీ నిద్రపట్టలేదు. మరో రెండు రోజులు గడిచిపోయాయి. ఉదయ్ అర్జున్కి కాల్ చేశాడు. ఎలా ఉన్నావురా? బాధతో అడిగాడు. హమ్ అన్నాడు తప్ప ఒక్కమాట మాట్లాడలేదు అర్జున్. అర్జున్కి వాళ్ళ పెద్దమ్మతో ఉన్న అనుబంధం ఎలాంటిదో ఉదయ్ కి తెలుసు. అందుకని అతడు మాట్లాడతాడని ఎక్స్ పెక్ట్ చెయ్యలేదు ఉదయ్.
ఎప్పుడు వస్తున్నావ్? ఇలా అడగడం సబబు కాదని నాకు తెలుసు. కానీ వచ్చేవారం మరో మీటింగ్ ఉంది. మేనేజర్ నువ్వు ఎప్పుడు వచ్చేది కనుక్కోమన్నారు అన్నాడు. ఓ రెండు రోజుల్లో దినాలు ఉన్నాయి. అవి పూర్తి చేసుకుని వస్తాను. మీటింగ్కి అటెండ్ అవుతానని మేనేజర్కి చెప్పు అన్నాడు అర్జున్. సరే అయితే అని ఉదయ్ కాల్ కట్ చేయబోయాడు. ఉదయ్ ఒక్క నిమిషం అనగానే సెల్ ఫోన్ని మళ్ళీ చెవి దగ్గర పెట్టుకున్నాడు ఉదయ్. కథ కొనసాగుతుంది.